హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు చూపించే వీడియో ఏంటంటే, లాస్ట్ టైం నేను మెకానిక్ షెడ్ షాప్ కానీ వెళ్ళాను కదండి, అదే కొకంపే అనే ఏరియాలో నేను ఉండే చోట. లాస్ట్ టైం <clears throat> మీకు వెళ్ళినప్పుడు ఓన్లీ ఆ బ్రేక్ బ్యాండ్స్ గురించి మాత్రం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈసారి మాత్రం మీకు మొత్తం కొకంపే అనగా ఇట్లా కార్లు రిపేర్ చేసే ఏరియా మొత్తం ఇది. ఓన్లీ కార్లు మాత్రమే రిపేర్ చేస్తారు. ఓన్లీ కార్ షెడ్లు అలాంటివి మాత్రమే ఉంటాయి. ఒక మెకానిక్ <clears throat> shed అనుకోండి. ఇక్కడ మెకానిక్ షాపులు ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే కార్లు ఎక్కువ యూజ్ చేస్తారు మోటార్ బైకుల కంటే. ఇంకా సైకిల్ తక్కువేనండి, ఎక్కువ కార్లు. ఒక్కొక్క ఇంటికి రెండు, ఒకటి ఒకటి రెండు ఖచ్చితంగా కార్లు ఉండనే ఉంటాయి. ఇకపోతే ఇక్కడ కార్లు మాత్రం చీప్ అండ్ బెస్ట్గా సెకండ్ హ్యాండ్లో ఎక్కువ దొరుకుతాయి, ఇంపోర్టెడ్. అందులో కార్లు అన్నీ లెఫ్ట్ హ్యాండ్ డ్రైవింగు. పెద్ద పెద్ద కంటైనర్లను కూడా ఆడోళ్ళు కూడా తోలుతారు. ఎలా అంటే ఇప్పుడు ఒక ఉదాహరణకి ఒక గ్యాస్ నింపుకొచ్చే <clears throat> gas petrol నింపుకొచ్చే కంటైనర్లు ఉంటాయి కదా, అలాంటి కంటైనర్లను కూడా ఆడోళ్ళు తోలుతారు, మగోళ్ళు తోలుతారు. ఇక్కడ పెద్ద అదే ప్రత్యేకత ఏదంటే ఆడోళ్ళు పెద్ద కంటైనరు 22 or 24 wheels కూడా ఆడోళ్ళు తోలుతారు. వామ్మో! ఈరోజు జరిగిన సంఘటన ఏంటంటే, మేము ఆ ముందర పోయే పోలీస్ కారు ఇద్దరం ఒకేసారి బయలుదేరినాము. నన్ను మించిపోతావా అని మా డ్రైవర్ గాడు, వాడు నన్ను మించిపోకూడదు అనేసి పోలీస్ డ్రైవర్ గాడు, ఇద్దరం ఒకే విధంగా వాడిని ఫాలో అవ్వకుండా నేను పోతున్నాను, వాడు నన్ను క్రాస్ చేస్తాడేమో అని వాడు స్పీడ్గా పోతున్నాడు. ఒకవేళ మేమైతే వాడిని క్రాస్ చేసింటే ఇంకోసారి మాత్రం వాడైతే తప్పకుండా మా బండిని ఆపి, ఇంకా వాడి లైసెన్స్ ఉందిలే మా వానికి, కానీ అడిగేవాడు ఏదో ఒకటి. బాయ్.